Welcome to P M seven Politics. Telugu రాష్ట్రాల్లో ఎండలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. రికార్డు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరో రెండు రోజుల పాటు మాడు పగిలే ఎండలు కాస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే ఈ సీజన్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అత్యధిక వేడి నమోదవుతుంది. తాజాగా ప్రకాశం జిల్లాలో నలభై రెండు పాయింట్ నాలుగు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత రికార్డయింది. నూట ఐదు ప్రాంతాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఎనభై తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అలర్ట్ చేసింది. తీవ్ర వడగాలులు తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రతకు మాడు పగులుతుంది. రికార్డు స్థాయిలో పలు ప్రాంతాల్లో వేసవి తీవ్రత పెరుగుతుంది. గురువారం ఏపీలోని నూట ఐదు ప్రాంతాల్లో నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ప్రకాశం జిల్లా నందనమారెల్లో నలభై రెండు పాయింట్ నాలుగు డిగ్రీలు, నెల్లూరు జిల్లా కొమ్మిపాడులో నలభై రెండు పాయింట్ రెండు డిగ్రీలు, కడప జిల్లా ఒంటిమిట్టలో నలభై రెండు పాయింట్ ఒకటి డిగ్రీలు, కర్నూలులో నలభై ఒకటి పాయింట్ ఏడు డిగ్రీలు, పార్వతీపురం మన్యం జిల్లా సేదుపేటలో నలభై ఒకటి పాయింట్ నాలుగు డిగ్రీలు, తిరుపతి జిల్లా రేణిగుంటలో నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీలు, చిత్తూరు జిల్లా కొత్తపల్లి, నంద్యాల జిల్లా రుద్రవరంలో నలభై ఒకటి డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. పదిహేను మండలాల్లో తీవ్ర వడగాలులు, తొంభై ఒక్క మండలాల్లో వడగాలులు వీచాయి. ఇక ఈరోజు ఎనభై తొమ్మిది మండలాల్లో తీవ్ర వడగాలులు, రెండు వందల ఎనిమిది మండలాల్లో సాధారణ వడగాల్పులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అప్రమత్తం చేసింది. విజయనగరంలో ఇరవై రెండు మండలాల్లో, శ్రీకాకుళంలో పద్నాలుగు మండలాల్లో, పార్వతీపురం మన్యంలో అల్లూరి సీతారామరాజు తొమ్మిది మండలాల్లో, అనకాపల్లి తొమ్మిది మండలాల్లో, తూర్పుగోదావరి ఎనిమిది మండలాల్లో, కాకినాడ ఏడు మండలాల్లో, ఏలూరు ఐదు మండలాల్లో, ఎన్టీఆర్ జిల్లాలో మూడు మండలాల్లో ఈ రోజు తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు.